శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. ఆషాఢ మాసంలో స్వాతి నక్షత్రం జూలై 5వ తారీఖు వస్తుంది. స్వాతి నక్షత్రం అనేటువంటిది నృసింహస్వామి వారి యొక్క జన్మ నక్షత్రం. స్వామివారిని ఆనాడు విశేషంగా ఎవరైతే ఆణి స్వాతి నాడు లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దర్శనం చేసుకుంటారో శ్రీవైష్ణవ క్షేత్రాల్లో చాలా విశేషంగా ఆనాడు స్వామివారు గరుడ వాహనంపై వేంచేసి మనల్ని కూడా అనుగ్రహించేటువంటి అత్యద్భుతమైనటువంటి శుభదినం ఆణి స్వాతి. ఆషాఢ మాసంలో స్వాతి నక్షత్రం జూలై 5వ తారీఖు. అవకాశం ఉన్నటువంటి ప్రతి భక్తుడు మనకు దగ్గరలో ఉన్నటువంటి వైష్ణవ క్షేత్రాల్లో కావచ్చు, లక్ష్మీ నరసింహస్వామి వారికి సంబంధించినటువంటి ఆలయాలను తప్పకుండా ఆనాడు దర్శించుకోవడం అనేటువంటిది అత్యంత విశేషం. ఎందుకు స్వాతి నక్షత్రం నాడు నృసింహస్వామి వారిని దర్శించుకోవాలి అంటే స్వామివారి యొక్క జన్మ నక్షత్రం ఫస్ట్ మొదటిది స్వాతి నక్షత్రం. అయితే స్వాతి నక్షత్రం నాడు స్వామిని దర్శించుకోవడం ద్వారా రుణ బాధలు కావచ్చు, రోగ బాధలు కావచ్చు, శత్రు బాధలు కావచ్చు, ఇవన్నిటినీ కూడా స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం చేత వాటి యొక్క ప్రభావం మన పైన ఉండకుండా భగవద్ అనుగ్రహం అనేటువంటిది మనకు కలుగుతుంది. అవకాశం ఉన్నటువంటి ప్రతి భక్తుడు ఆనాడు స్వామివారికి జరిగేటువంటి అభిషేక కార్యక్రమంలోను, అదేవిధంగా ఆనాడు సాయంత్రం స్వామివారి సన్నిధిలో దీపారాధన చేసి స్వామి సన్నిధిలో చేసేటువంటి ప్రదక్షిణ అత్యంత విశేషం. పరమ పవిత్రమైనటువంటి భద్రాద్రి దివ్యక్షేత్రంలో అత్యంత విశేషంగా కల్పవృక్ష నారసింహ స్వామివారి యొక్క దివ్య సన్నిధిలో చాలా వైభవంగా స్వాతి నక్షత్ర వేడుకలు జరుగుతాయి. అవకాశం ఉంటే మనం కూడా పాల్గొని స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రలవుదాం. సర్వేజనా సుఖినో భవంతు.